Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. యోబు గ్రంథం 3వ అధ్యాయం 11వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. గర్భము నుండి బయలుదేరగానే నేనేలా ప్రాణము విడవకపోతిని. మనిషి జీవితం ఒక ఉద్దేశంతో నిర్ణయించబడింది. ఏ ఒక్కరిని దేవుడు అనవసరంగా పుట్టించలేదు. ఖచ్చితంగా ఉద్దేశం ఉంది కాబట్టి నిన్ను నన్ను దేవుడు ఈ భూమి మీద కలుగజేశారు. ఈ భూమి మీద కలుగజేసిన ప్రతి దానికి ఒక ఉద్దేశం ఉంది. ఒక మనిషి ఒక వస్తువు కలుగజేశాడంటే తప్పకుండా ఒక ఉద్దేశంతోనే తయారు చేస్తాడు. ఏ ఒక్క కారణము లేకుండా ఎవరు కూడా దేన్ని తయారు చేయరు. ఒక మనిషి కలుగజేసిన ఒక వస్తువుకే ఒక ఉద్దేశం ఉంటే దేవుడు కలుగజేసిన నీకు నాకు తప్పకుండా ఒక గొప్ప ప్రణాళిక, ఉద్దేశం అనేది ఉంది. అయితే మనం మన మీద దేవునికి ఉన్న ఆ ఉద్దేశం ఏంటో మనం గ్రహించనప్పుడు బాధపడాల్సి వస్తుంది. గ్రహించినప్పుడు చాలా ధైర్యంగా, నెమ్మదిగా, సుఖంగా ఉంటాం. అది తెలియకే బాధపడుతూ ఉంటాం. అసలు నేనేంటి ఇలా ఉన్నాను, అసలు నేను ఎందుకు పుట్టానో, నేను పుట్టకపోయినా బాగుండేది, అందరూ చక్కగా సంతోషంగా ఉన్నారు, నేనే ఎప్పుడు ఏడుస్తూ బ్రతుకుతున్నా, అందరూ ఉద్యోగాలు చేసుకుంటూ బ్రతుకుతున్నారు, నేనే ఇలా ఖాళీగా ఉన్నా, అందరూ ఆరోగ్యంగా ఉన్నారు, నేను రోగంతో ఉన్నా. ఇలా వారికి కలిగిన సమస్యలను బట్టి వారి జీవితాన్ని వారు శపించుకుంటూ ఉంటారు. అయితే మీరు అనుభవిస్తున్న శ్రమలను బట్టి, అనారోగ్యాలను బట్టి, అవమానాలను బట్టి, నిందలను బట్టి, అప్పులను బట్టి, నిరుద్యోగ సమస్యలను బట్టి, ఇంకా వివాహం కాలేదని, ఇంకా పిల్లలు పుట్టలేదని, ఇలా ఒకదాని వెంట ఒక సమస్యలు ఎదురవుతున్నాయని, మీరు మీకు కలుగుతున్న సమస్యలను బట్టి ఎందుకు బ్రతుకుతున్నానో అర్థం కాక అసలు ఎందుకు నాకు ఈ కర్మ అనుకుంటూ ఉన్నావా? నేను ఒకవేళ పుట్టకపోయినా బాగుండేది, అసలు నేను ఎందుకు పుట్టానో, నాలాంటి వాడు పుట్టకపోయి ఉంటే బాగుండేది అన్న ఆలోచనతో ఉన్నావా? పరిశుద్ధ గ్రంథంలో కూడా భక్తుడైన యోబు గారికి ఇలాంటి సందర్భం ఎదురైంది. యోబు నీతిమంతుడు, భక్తిపరుడు. దేవుడే యోబు గురించి సాక్ష్యం ఇచ్చాడు. యోబును అపవాది శోధించిన తర్వాత ఆస్తి పోయింది, పిల్లలు పోయారు, అలానే అనారోగ్యంతో ఉన్నాడు. అసలు నేను ఈ భూమి మీద పుట్టకపోయి ఉండుంటే ఎంత బాగుండేది, నేను ఈ లోకంలో కన్నులు తెరిచి ఉండకపోతే ఎంత బాగుండేది, నా తల్లి గర్భంలో నేను చనిపోయి ఉంటే ఎంతో బాగుండేది కదా అని తను తాను శపించుకుంటూ ఉన్నాడు. అతని జీవితంలో ఇలాంటి పరిస్థితులు వస్తాయని, ఇలాంటి శోధనలు వస్తాయని, ఇలా రోగంలో వస్తుందని, ఇలా సమస్యలు వస్తాయని, అవమానాలు వస్తాయని, నాకంటే చిన్నవారు నాకు బోధిస్తారని యోబు గారు ఎప్పుడు ఊహించకపోయి ఉండొచ్చు. అయితే యోబు గారి పట్ల దేవునికి ఒక ఉద్దేశం ఉంది కాబట్టి అతనిని రెండింతలుగా దేవుడు ఆశీర్వదించాలని, అనేకులకు మాదిరికరంగా ఉంచాలని దేవుని యొక్క ఆలోచన.
ఈరోజు అనేకులు నిన్ను చూసి అసహ్యించుకుంటున్నారా? ఎందుకు పుట్టావురా, అసలు ఎందుకు పుట్టావే అని నిన్ను చూసి ఎగతాళి చేస్తున్నారా? చావరా చావు అని ఇంట్లో వాళ్లే నిన్ను గట్టిగా అరుస్తున్నారా? నీ ముఖమే నాకు చూపించకు అని నిన్ను బట్టి ఇంట్లో సంతోషం లేకుండా జీవిస్తున్నామని కోపగించుకుంటున్నారా? అనేకులు నిన్ను చూసి నీకు బ్రతకడం రావట్లేదని, భూమికి భారమయ్యావని, అసలు పుట్టడమే దండగా అని అవమానిస్తూ ఉన్నారా? నీకంటే ఇదిగో ఆ పలానా వాళ్ళు మేలని ఒకరితో పోలుస్తూ నిన్ను చిన్నచూపు చూస్తున్నారా? ఈ మాటలన్నీ కూడా భరించలేక చనిపోతే మేలు, లేక ఇల్లు విడిచి పారిపోతే బావుండి అనుకున్న సందర్భాలున్నాయా? దిగులు పడకండి. ఎన్ని మాటలు అంటూ ఉన్నా కొన్ని దినాలు ఓర్చుకొని ఉంటే తప్పకుండా నీ జీవితంలో దేవుడు అద్భుత కార్యాలు చేసే సమయం దగ్గరలోనే ఉంది. అవమానించిన వారే నిన్ను చూసి తల దించుకునేలాగా దేవుడు చేస్తారు. దేవుని యందు విశ్వాసాన్ని విడిచిపెట్టద్దు, నిరుత్సాహపడద్దు. ఓర్పుతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ముందు కొనసాగిపో. దేవుడు మన తలను పైకెత్తి మన మీద ఉన్న తన ఉద్దేశాన్ని మనకు బయలుపరిచి గొప్ప చేస్తారు. నేను ఎందుకు పుట్టానో అని అనుకోకు. నా పట్ల దేవునికి ఒక ఉద్దేశం ఉంది, నాతో దేవునికి పనుంది, నేను ఒక కారణం చేతే పుట్టా, నా పుట్టుకకు ఒక కారణం ఉంది, నాది పుట్టుక అనవసరమైనది కాదు, నేను దేవుని కొరకు ఒక పాత్రగా వాడబడాలని ఉంది గనక నేను నా దేవుని ఉద్దేశం కొరకు పుట్టాను అనుకుంటూ ధైర్యంగా ఉండు. తప్పకుండా నిన్ను తను దేనికోసం ఈ లోకంలో దేవుడు సృజించారో తప్పకుండా నీ పట్ల తనకున్న ఉద్దేశాన్ని నెరవేరుస్తూ నిన్ను గొప్ప చేస్తారు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడ గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరు ఇచ్చిన మరొక నూతన దినానికే వందనాలు తండ్రి. చాలాసార్లు మా జీవితంలో మాకు ఎదురవుతున్న సమస్యలను బట్టి నేను అసలు పుట్టకపోయినా బాగుండేది అన్న ఆలోచన వస్తుంది. అవునయ్యా, అయ్యా, కానీ మీరు మమ్మల్ని భూమి మీద కలగజేయడానికి ఒక ఉద్దేశం ఉందని కూడా మాకు అర్థమవుతుంది. ఆ ఉద్దేశాలు కొన్నిసార్లు మేము గ్రహించలేనప్పుడు, మీ ఆలోచన మాకు అర్థం కానప్పుడు తండ్రి, పుట్టకుండా ఉన్నా బాగుండేదని, చనిపోతే బాగుండేదని, ఎటైనా పారిపోతే బాగుండేదన్న ఆలోచన కలుగుతూ ఉందయ్యా. దేవా, దయతో అలాంటి ఆలోచనలు మాలో నుండి తీసివేసి మేమెందుకు పుట్టామో, మా పుట్టుకకు కారణమేంటో సమస్తము మా భవిష్యత్తు ఎరిగిన దేవునివి నీవు గనక ప్రభా, అయా మాకు మనోనేత్రాలు వెలిగింపచేసి అయా నీ ఉద్దేశానికి లోబడి జీవించే కృప నాకు మాకందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం. ఈ ప్రార్థనలోకి ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. దేవా, ఇదిగో అసలు నా జీవితం ఎందుకు వ్యర్థము అనుకునే ప్రతి బిడ్డను మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. అయా, జీవితం వ్యర్థం కాదు, జీవితాన్ని ప్రభా సమృద్ధితో నింపడానికే మీరు భూమి మీద మమ్మల్ని పుట్టించారు అన్న అవగాహన ప్రతి ఒక్కళ్ళు కలగడానికి మీరే కృప అనుగ్రహించమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.